జై తెలంగాణ. జై నాయకత్వం. నాయకత్వం. జై తెలంగాణ.
MLC శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారిని మరి గత కొన్ని రోజుల క్రితము రాజకీయ కక్షతోని కవితక్క గారిని నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ఈ తెలంగాణ రాష్ట్రంలో రాజకీయంగా ఎదుర్కోలేక కవితక్క గారి మీద అక్రమ కేసులు పెట్టి మరి ఈడీ, సిఐడి, సిబిఐ అనుకుంటా ఇన్ని రోజులు దింపిల్లు. మరి నిజాయితీ ఈ రోజు గెలిచింది. కవితక్క గారు వెళ్ళేటప్పుడు చెప్పిల్లు కడిగిన ముత్యంలాగా బయటకొస్తని. నేడు తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆశీస్సులతోని కవితక్క గారు కడిగిన ముత్యంలాగా బయటకొచ్చిల్లు. మరి భారతదేశంలో జై మోడీ అనంటే నో ఈడీ అన్నట్టున్నది. మోడీ నై మోడీ అంటే ఈడీ కేసులు పెట్టి మరి భారతదేశంలో ఉన్న అన్ని పార్టీల నాయకులను మరి ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ వేధిస్తున్నారు. మరి ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇలాంటి పరిస్థితులు జరుగుతున్నాయి. కానీ కవితక్క గారు తన నిజాయితీని నిరూపించుకొని ఎన్ని సార్లు విచారణ చేసినా గానీ కవిత గారు నిజాయితీ గెలిచింది. ఈ రోజు విచారణ నుంచి కవిత గారు బెయిల్ తీసుకొని బయటకు రావడము BRS పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మా జాగృతి నాయకులకు, కార్యకర్తలకు చాలా ఆనందంగా ఉంది. రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కవితక్క గారు మలుపు తిప్పే రాజకీయాలు చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. జై తెలంగాణ! నాయకత్వం, నాయకత్వం, జై కేసీఆర్ నాయకత్వం, నాయకత్వం, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, భువన్న గారి నాయకత్వం. ఈరోజు నిజంగానే 160 రోజులైంది మన కవితక్కను అరెస్ట్ చేసి. అందులో ఏమీ లేదు. బీజేపీకి అడ్డుగా నిలబడుతుండని కేసీఆర్ ఆలోచనతో కేసీఆర్ ఎట్లయితే తొక్కాలి, సాధ్యం కాదు కాబట్టి ఒక బిడ్డను అడ్డం పెట్టి, కేసీఆర్ గారి బిడ్డను అడ్డం పెట్టుకుని బీజేపీ దొంగలు, బీజేపీ వాళ్ళు వాళ్ళకు సాధాక రాజకీయంగా ఎదుర్కోలేక, దమ్ములేక ఈ రోజు మన సిరికొండలో ప్రెస్ క్లబ్ లో పెట్టిరు ఒక ఆయన. నిజంగానే నీకు సిగ్గుమానం ఉంటే రండి, చర్చకు రండి. ఎక్కడ మేము తప్పు చేసినామో, కేసీఆర్ మన కవితకి ఎక్కడ తప్పు చేసినామో మేము చర్చకు సిద్ధం ఉన్నాం. బిడ్డ ఖతర్నాక్, మీ మోడీ నుంచి పడితే గల్లీ దాకా సుగా దేనికైనా సిద్ధమే, దేనికి భయపడేది లేదు, దేన్నైనా ఎదుర్కొంటాం. కవితక్క లెక్క అందరం రాజకీయ కుటుంబాల నుంచి వచ్చిన కవితక్క భయపడలేరు కాబట్టి ఎవరు సుగా భయపడరు. ఏ కాంగ్రెస్ వాడు గాని బీజేపీ వాడు గాని భయపడే ప్రశ్నే లేదు కాబట్టి దేన్నైనా ఎదుర్కొంటాం. 4 ఏళ్ల దాకా మీరు చేసిన వాగ్దానాలన్నింటినీ ఎండగట్టి మరి మళ్లీ తొందరలోనే BRS పార్టీ అధికారంలోకి రావడానికి కార్యకర్తలందరూ కష్టపడతామని కోరుకుంటాం. జై తెలంగాణ, జై తెలంగాణ! కవితక్క నాయకత్వం, నాయకత్వం, జై తెలంగాణ.
తెలంగాణ.